లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, అక్టోబర్ 3వ తారీఖు. విధేయతతో అడుగులు వేయుట. నీ సంతానము ఏలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాననేక జనములకు తండ్రియగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. రోమాపత్రిక 4వ అధ్యాయము 18వ వచనము. నిరీక్షణాధారము లేనప్పుడు అబ్రహాము నమ్మెను. ఒకచోట ఆగిపోయిన రైలు బండిలో నేను ఉన్నాను. ఆ రైలు ఇంజనులో నీరు తగినంత లేకపోవుట వలన ఆవిరి సరిపోక కదలకపోయినది. ఈ రోజులలో ప్రతివారు తమకు విశ్వాసము ఉన్నదని చాటుదురు. క్రియలలో చూపగలిగినంత విశ్వాసము ఉన్నదా? అబ్రహాము యొక్క విశ్వాసము వృద్ధి చెందే విశ్వాసము గనుక దేవుడు ఆ విశ్వాసమును ఘనపరిచాడు. దేవుడు అతనిని పిలిచినప్పుడు అతడు తన పితరుల విగ్రహారాధనా దేశము నుండి బయలు వెళ్ళాడు. అతడు వేసిన ప్రతి అడుగు విశ్వాసపు అడుగు. అతడు వాగ్దాన దేశానికి చేరినప్పుడు అతని విశ్వాసము చాలా తక్కువగా ఉండినది. అతడు చాలా ధనికుడు. ఈ స్థలానికి రావడానికి 600 మైళ్ళు ప్రయాణము చేశాడు. దానిని బట్టి దేవుడు సంతోషించి అతని కుటుంబాన్ని దీవిస్తానని చెప్పాడు. అతనికి అప్పటికి సొంత కుటుంబం లేదు. లోతు ఇంకా అబ్రహాముతోనే ఉంటూ అతని విశ్వాసపు దీవెనలు అన్నీ పొందినాడు. కానీ వ్యక్తిగతంగా అతడు దేవునితో సన్నిహిత్యాన్ని పొందలేదు. లోకాన్ని ప్రేమించేవాడు గనుక నాశనము పొందకముందు ఎంతో రమ్యముగానున్న ప్రదేశాన్ని లోతు ఎన్నుకున్నాడు. అబ్రహాము సొదొమ ధనమును తిరస్కరించాడు. దాన్ని తీసుకొని ఉంటే అతని విశ్వాసము పోయేది. ఆ రాజు సరి అయిన కట్టడలను అనుసరించేవాడు కాదు గనుక ఆ ధనము పాపపు ధనము. దేవునికి విధేయుడై అబ్రహాము దానిని తిరస్కరించాడు. అబ్రహాము దేవుని నమ్మి ఆయనతో నడిచెను. అబ్రహాము దేవుని నమ్మెను. ఆ నమ్మిక యొక్క శక్తి క్రియారూపము దాల్చి కుమారుని పొందినట్లు చేసింది. 14 సంవత్సరముల తర్వాత దేవుడు అబ్రహాముతో నా సన్నిధిని నిందారహితుడుగా ఉండు అని అన్నాడు.
అబ్రహాము యొక్క విశ్వాసము దేవునికి నీతిగా ఎంచబడెను. విధేయతతో వేసే ప్రతి అడుగు దీవెనకరముగా ఉంటుంది. విశ్వాసమును కోల్పోవద్దు. ప్రతి సాయంకాలమున యేసు తన తండ్రితో గడుపుతూ ఆ రోజంతటిలో ఆయనకు వ్యతిరేకంగా పాపము చేయలేదని, కపటము లేని వాడని నిర్ధారించుకునేవాడు. లోతుగా ప్రార్థనలో హృదయాన్ని తరచి చూచుకొని శుద్ధీకరింపబడాలి. ఎన్ దానియేలు గారు.